హాయ్, హలో, నమస్తే, welcome to BVR TV official. మిత్రులరా, నేను మీ బీబీఆర్ రావుని. సో ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం రకరకాల విన్యాసాలు చేస్తుంది. మన కళ్ళ ముందు కనిపిస్తూనే ఉంది, మనం చూస్తూనే ఉన్నాం. అసలు ఎందుకింత ద్వేషం వెలగక్కుతుంది జగన్ మీద? సంవత్సరం దాటిపోయింది, సంవత్సరంన్నర అవుతుంది. పరిపాలన మీద దృష్టి పెట్టకుండా ఎప్పటికప్పుడు జగన్ని దెబ్బతీద్దాం అని చూడడంతోనే సరిపోతుంది వీళ్ళకి. రిషికొండ ప్యాలెస్ మొదలు పెట్టుకుంటే కృష్ణా బ్యారేజ్ పడవల వ్యవహారం, తిరుమల లడ్డు కల్తీ వ్యవహారం, ఇంకా ఎన్ని ఎన్ని దేంట్లోనైనా. సో ఈ మధ్యలో మళ్ళీ లిక్కర్ స్కామ్ ఏమైనా అయిందా? జరుగుతోందా? నిరూపణ అవుతున్నాయా అవన్నీ? తప్పుంటే నిరూపించండి, లోపల వేయండి అని వేడుకుంటున్నాం కదా. సో ఇక ఎలాగూ జగన్ని ఈ రకంగా ఎదుర్కోలేము, జగన్ అసలు పాలిటిక్స్లో ఉండకూడదు, ఉంటే కష్టం, ఎలాగైనా తప్పించాలి అనే బాధతో ఇప్పుడు సరికొత్త ఎత్తుగడ వేస్తున్నారు. మళ్ళీ కులాలు మతాలు, మొన్నటికి మొన్న మినిస్టర్ గారు మతాలు మార్చుకునే వాళ్ళు ఉన్నారు, ఇప్పుడు కులాలు కూడా మార్చుకుంటున్నారు, పేర్లు మార్చుకుంటున్నారు అని ఒక స్టేట్మెంట్. దానికి ఏమైనా అర్థం పర్థం ఉందా? అర్థం పర్థం ఉండదా? తెలిసి మాట్లాడుతున్నారా తెలియకుండా మాట్లాడుతున్నారా అర్థం కావట్లేదు. దాన్ని వదిలేస్తే ఇప్పుడు ప్రతి వాడవాడల అదేంటి అవి కడుతున్నారు, గుళ్ళు, చర్చి గుళ్ళు అని ఒక ప్రాపకాండ ఇప్పుడు మొదలైంది. అంటే మతం కులం పేరుతో ఎలాగైనా చిచ్చుపెట్టి ఆ ఓటర్లకి దూరం చేసి జగన్ను ఎలాగైనా తక్కువ చేయాలి అని ఒక ప్లాన్తో మళ్ళీ మొదలైంది ఇది ఇంకొక ఎత్తుగడ. కానీ వాళ్ళకి తెలియంది ఏంటంటే ఏమీ చేయలేరు, ఏమీ చేయలేరు. మీరు మొన్న గెలిచారు, మీకు అవకాశం ఇచ్చారు ప్రజలు, అన్ని వ్యవస్థలు నాశనం చేశారు జగన్ కాబట్టి మీకు అవకాశం ఇచ్చారు. వాటిని సరిదిద్దాలి కదా మీరు. సీఎం పీఠం మీద కూర్చున్నప్పటి నుంచి సరిదిద్దాలి కదా. అవన్నీ వదిలేసి జగన్ నామస్మరణ, జగన్ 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 ఇప్పటికీ ఇంకా ప్రజా సంక్షేమం చూడండి, ఇచ్చిన హామీలు చూడండి, ఏం జరుగుతుందో చూడండి, దౌర్జన్యాలు చూడండి, మిగతా వ్యవస్థలు చూడండి, అప్పులు చూడండి, మీరు తెస్తున్న అప్పులు ఏం జరుగుతుంది, ఏం చేస్తున్నారు? అది కదా జవాబుదారీతనంగా ఉండాలి కదా, ప్రజలకు సమాధానం చెప్పాలి కదా. దాన్ని వదిలేసి ఇంకా జగన్ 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 అని మీ జీవితం అంతా జగన్ నామస్మరణ సరిపోతుందా? ప్రజలు ప్రతి ఒక్కటి గమనిస్తున్నారు, ప్రతి ఒక్కటి గమనిస్తున్నారు.
సరి అయిన సమాధానం చెప్తారు. సోషల్ మీడియాలో మాలాంటి వాళ్ళు మాట్లాడితే కేసులు పెట్టడం, లోపలేయటం ఇది. సోషల్ మీడియాను క్షమించేది లేదు అని సాక్షాత్తు సీఎంఏ అసెంబ్లీ సాక్షిగా చెప్పడం. కానీ మీకు సంబంధించిన సోషల్ మీడియా యాక్టివిటీస్లు మాట్లాడే మాటలు, కిరాకార్పి గాడు వాడు వీడు ఏమేమో అని మాట్లాడుతున్నాడు. సిగ్గుందా? లేదు. అలాంటివి ఉండవు అసలు, అలాంటివి ఉండవు, ఏమీ ఉండవు. మీరు అనుకుంటున్నారు ఏదో చేసేద్దాం, నిలువరిద్దాం జగన్, నో నథింగ్, ఏమీ జరగదు. ఇది గుర్తుపెట్టుకోండి, గుర్తుపెట్టుకోండి ఇది.